Hello friends, welcome back to our channel Vijay and Mahi.
ఈరోజు ఒక సరికొత్త ఐటెంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చికెన్ కర్రీ. చికెన్ కర్రీలో ఏముంది అని అనుకోవద్దండి. నేను నా స్టైల్లో నాకు నచ్చినట్లు చేస్తున్నాను. డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను నేను ఫస్ట్ టైము. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్: కరివేపాకు, దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, కారపొడి, జీలకర్ర పొడి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. ఇది కొబ్బరి, జీడిపప్పు ఒక స్పూన్ గసగసాలు వేసి పేస్ట్ చేసుకున్నాను. ఒక 2 పెద్ద ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాను. పుదీనా, సాల్ట్, టమోటాలు ఒక పెద్దవి ఒక 5 తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి, పసుపు, ధనియా పొడి, పెరుగు, చిన్న కప్పు పెరుగు. ఇది అసలైన ఐటెం మర్చిపోయానే, అదేంటి? చికెన్. చికెన్ అండి, అసలు మర్చిపోయాను నేను. ఇదండి చికెన్, హాఫ్ కిలో చికెన్.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. దాంట్లో పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా కలపెట్టుకోవాలి. అప్పుడప్పుడు కలపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలపెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టుకోండి కాసేపు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. అంటే మనం అంతా పేస్ట్ వేసాం కదా, అది ఇంకా అతక్కపోతుంది ప్యాన్కి. అవి వేసిన తర్వాత కొంచెం చికెన్ వేయండి. చికెన్ కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి అన్నీ, కారము అన్నీ వేసుకొని మంచిగా కలిపెట్టుకోండి. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాము. స్పైసీ అంటే మరి ఓవర్ స్పైసీ తినము, మీడియంగానే తింటాము. మీకు టేస్ట్కి తగ్గట్లు మీరు యాడ్ చేసుకోండి ఉప్పు కారాలు అనేది. అది మంచిగా కలిపెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగంటేస్తుంది. కొంచెం పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని యాడ్ చేయలేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోండి. అది కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచండి. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం పెరుగు, నేనైతే 1.5 స్పూన్ వేసాను పెరుగు. పెరుగు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, కొబ్బరి, జీడిపప్పు, కొంచెం గసగసాలు వేసింది, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపెట్టుకోవాలి. అది మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపెట్టుకోండి. చూసారా అండి, ముక్కలకి ఎలా మొత్తం కలిపెట్టలేక ముక్కలకి బాగా పట్టింది. మనం కలిపే విధానంలో కూడా కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. మనం ఆ పెరుగు అలాంటివన్నీ అక్కడక్కడ ఉంటే మళ్ళీ బాగా రాదు. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే 1 గ్లాస్ ఆఫ్ వాటర్, అంటే టీ గ్లాస్ ఉంటుంది కదండి, మనం టీ కప్ ఉంటుంది కదా, అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే నాకు గ్రేవీ కోసం యాడ్ చేశాను. ఆ వాటర్ కూడా మంచిగా కలిపెట్టుకోవాలి.
ఒక 15 మినిట్స్ అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోండి. అది కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత టమోటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిపెట్టుకొని కొంచెం చికెన్ మసాలా యాడ్ చేశాను నేను. అది ఎంత బాగా ముక్కలకి పట్టి బాగా నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ముక్క ఉడికింది అంటే నూనె పైకి తేలుతుందండి. అలాని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టమాకండి. మనం ఏదన్నా పనుండి పక్కకి వెళ్ళొచ్చేలేక అది మాడిపోతుంది. చూసారండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం పుదీనా వేసుకొని దించే.